Hi my dear followers, friends and well wishers. జీవితం అంటే పూల బాట మాత్రమే కాదు, అక్కడక్కడ రాళ్ళు, రప్పలు, ముళ్ళు కూడా వస్తాయి. అయినా మన ప్రయాణం ఆగకూడదు, ముందుకు సాగాలి. దాన్నే నిజమైన జీవితం అంటారు. ఈ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో సన్మానాలు వస్తాయి, ఎన్నో తిరస్కారాలు వస్తాయి. సంతోషం వస్తుంది, వెంటనే దుఃఖం కలుగుతుంది. సుఖాలు వస్తాయి, దాని వెంటనే కష్టాలు వస్తాయి. పౌర్ణమి రోజులు పదహైదు అయితే అమావాస్య రోజులు పదహైదు ఉంటాయి కదా. పౌర్ణమి రోజులని సంతోషంగా ఆహ్వానించినప్పుడు అమావాస్య రోజులని కూడా మనము సంతోషంగా ఆహ్వానించాలి కదా. అందుకు నా జీవితమే ఒక చక్కని ఉదాహరణ. నా తండ్రి చిన్న వయసులో చనిపోయినప్పటికీ మా మేనమామ ఇంట్లో మా అమ్మ, మా మేనమామలు, మా అక్కలు నన్ను చాలా చక్కగా పెంచారు. మా నాన్నమ్మ అభిమానం, మా అమ్మమ్మ అభిమానం, ప్రేమ బాగా, అంటే అవన్నీ పౌర్ణమి రోజులు అన్నమాట. అంతలోనే కథ మారింది. అమావాస్య రోజులు వచ్చాయి. నాకు కష్టాలు ప్రారంభమైనాయి. ఎందుకు? ఎందుకంటే మా మేనమామలందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాళ్లకు పిల్లలయ్యారు, వాళ్ళ కుటుంబం అనేది ఏర్పడింది. ఇక నా గురించి ఎందుకు ఆలోచిస్తారు? అంతవరకు పిల్లలు లేరు కాబట్టి నన్ను ముద్దాడారు, ఎత్తుకున్నారు, క్రీమ్ బిస్కెట్లు తినిపించారు, కేకులు తినిపించారు. నాకు చిన్న బాధ కలిగితే వెంటనే ఏమన్నా ఏమన్నా అని బుజ్జగించారు. అలాంటి రోజులు పోయాయి. ఎవరి కుటుంబాలు వాళ్ళకు ఏర్పడిన తర్వాత నా గురించి పట్టించుకునే నాచులే కరువయ్యారు. ఎంత ఇబ్బంది ఏర్పడిందంటే నేను తిన్నానా లేదా అని కూడా ఆలోచించేవారు లేరు, బాధపడేవాళ్ళు అస్సలు లేరు.
ఇలా ఉండగా విధి ఇంకా వక్రించింది. నేను ఎనిమిది తొమ్మిది తరగతులు చదివేటప్పుడు మా కళ్యాణదుర్గం పట్టణాన్ని వదిలిపెట్టి ఏడు కిలోమీటర్ల దూరాన ఉన్నటువంటి ఒక పల్లెలో ఉండాల్సి వచ్చింది. నేను ఇంట్లో పరిస్థితులు బాగలేక అక్కడి నుండి రోజు ఏడు కిలోమీటర్లు నడుచుకొని స్కూల్కు రావాలి. అంటే ఎనిమిది గంటలకే బయలుదేరాలి. మంచి వయసు కదా, చకచకా స్పీడ్గా పరిగెత్తినట్లు నడుచుకుంటూ స్కూల్కు వెళ్ళేవాడిని, తరగతులకు హాజరయ్యేవాడిని. సాయంత్రం మరలా నాలుగున్నర తర్వాత మరలా నా పల్లెకు నేను చేరాలి. చేరినాక ఉదయం ఏడు కిలోమీటర్లు, సాయంత్రం ఏడు కిలోమీటర్లు, మధ్యాహ్నం సరైనటువంటి ఆహారం లేదు, ఏదో చిన్న క్యారియర్ డబ్బా ఉండేది. బాగా అలసిపోయేవాడిని, తొందరగా నిద్రపోయేవాడిని. ఎనిమిది తొమ్మిది తరగతుల్లో నేను చాలా వెనుకబడ్డాను ఎడ్యుకేషన్లో. అయితే టెన్త్ క్లాస్ వచ్చేసరికి ఓ కొంత స్వస్తి చేకూరింది. మా అక్క మామల యొక్క ఒక మేనమామకు మా అక్కనే ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరూ కొంచెం నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకోవడం, ధైర్యం చెప్పడం, బాగా చదువుకోమని ప్రోత్సహించడంతో టెన్త్ ఇంగ్లీష్ మీడియం అంటే హయ్యర్ సెకండరీ కోర్స్ హెచ్ఎస్సిలో చేరాను. Composite mathematics, physical science, biological sciences, physics, chemistry, biology, zoology, social studies, Indian history, American history, European history, civics, politics, అంతా ఇంగ్లీష్ మీడియం. అయినా మనోధైర్యంతో బాగా చదివాను. పబ్లిక్ పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యాను. మరలా కష్టాలు చూడండి. పై చదువులకు అనంతపురం వెళ్ళాలి. ఇంట్లో ఇతర మేనమామలు ససేమిరా అన్నారు. కుటుంబం పెరిగింది, మీ ఖర్చులు ఎవరు పెట్టుకుంటారు, ఇంకా మేము ఇక్కడ ఉన్నటువంటి చదువులు చదివావు, చాలించి ఏదైనా ఉద్యోగం వెతుక్కోమన్నారు. కానీ నాకు డిగ్రీ చదవాలని కోరిక. అప్లికేషన్ వేశాను వాళ్ళని అడగకుండానే. సీటు కూడా వచ్చింది.
దిగులుగా కూర్చున్నాను. మా అక్క నా దగ్గరికి వచ్చి, ఏమిరా ఏం సమస్య అంటే, ఇలా నాకు అనంతపురం ఆర్ట్స్ కాలేజీలో సీట్ వచ్చిందక్క, చేరాలి, మరి ఎలా? ధైర్యం చెప్పింది. నేనున్నాను కదా, రోజు నీకు బస్సులో క్యారియర్ పంపిస్తాను, అవసరమైతే బియ్యం, అన్నం చేసుకోవడానికి స్టవ్, కిరోసిన్ అన్నీ ఏర్పాటు చేస్తా, నువ్వు కర్రీస్ తెచ్చుకో అనింది. ఫస్ట్ ఇయర్ అంతా అలాగే క్యారియర్ వచ్చింది. కానీ సెకండ్ ఇయర్ స్టవ్, రైస్ వండుకోవడం, కర్రీ పాయింట్లో కర్రీస్ తెచ్చుకోవడం, కాలేజీకి రెగ్యులర్గా వెళ్ళడం. ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యాను, సెకండ్ ఇయర్ పాస్ అయ్యాను. ఫైనల్ ఇయర్లో నాకు కొంత భూమి అమ్మిన డబ్బు వచ్చింది. హాస్టల్లో చేరాను. Government arts college hostel, boys హాస్టల్లో చేరా. నెలకు డెబ్భై రూపాయలు. హాస్టల్లో బాగా వసతి సౌకర్యం బాగుండడంతో బాగా కష్టపడి చదివాను. డిగ్రీ ఒకేసారి పాస్ అయ్యాను. డిగ్రీ పాస్ అయిన మూడు నెలలకే గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఒక హై స్కూల్లో తెలుగు పండిట్గా చేరాను. అక్కడ ఐదు సంవత్సరాలతో నేను పనిచేయడం జరిగింది. ట్రైనింగ్ లేదని తీసేస్తారని తెలిసి వెంటనే ట్రైనింగ్కు వెళ్ళాను. ఉద్యోగం రాజీనామా చేశాను. ట్రైనింగ్ పూర్తి చేసి తిరిగి వచ్చేసరికి కాంపిటీషన్ పెరిగింది. అప్పుడే నేను ఒక Little Roses English medium school ప్రారంభించాను. అది బాగా విజయవంతంగా ఇరవై సంవత్సరాలు నిర్వహించగలిగాను. అయినప్పటికీ కష్టాలు వీడలేదు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ చదువులు రెసిడెన్షియల్ స్కూల్స్లో, కాలేజెస్లో చదివించే ప్రయత్నం చేశాను. కొంత అప్పులు చేయవలసి వచ్చింది. ఫీజులు సరిగ్గా కట్టలేకపోయారు. మా ప్రాంతం కళ్యాణదుర్గం ప్రాంతం కరువు ప్రాంతం. ఏడు వందల మంది విద్యార్థులు ఉన్న దాదాపు మూడు వందల మంది ఫీజులు కట్టడం లేదు. నాకు వేసవి సెలవుల్లో నా జీవితం, నా రోజు గడవడమే కష్టమయ్యింది. అయినా భరించాలి కదా. చెప్పాను కదా, సుఖాన్ని ఆహ్వానించినప్పుడు కష్టాన్ని ఆహ్వానించాలి కదా. మన సనాతన ధర్మం ఒకటే చెప్తుంది, యోగినాం సమదృష్టి అన్నారు. అంటే ఒక యోగి అయిన వాడు అన్నిటినీ సమానంగా స్వీకరించాలి. సుఖాన్ని స్వీకరించినప్పుడు కష్టాన్ని స్వీకరించాలి, సంతోషాన్ని స్వీకరించినప్పుడు దుఃఖాన్ని స్వీకరించాలి. ఏమో మా తల్లి చేసినటువంటి పుణ్యమో పూజలో అలాగే లాక్కొచ్చాను. పిల్లలు బాగా అభివృద్ధి చెందారు.
బాగా ఉన్నత చదువులకు ఒకరిని ఒకరిని ఎంఎస్సి కంప్యూటర్స్, మరొకరిని ఎంసీఏ, ఇంకొకరిని డిగ్రీ, ఇంకొకరిని ఇంటర్ చదివించాను. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా పనిచేస్తున్నారు. ఒకడు గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్నాడు, మరొకడు ప్రైవేట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాడు. నాకు ఇప్పుడు సమస్యలు ఏం లేవు, కష్టాలు సుఖాలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడున్నది ముందున్నది మొసళ్ళ పండగ. మొసళ్ళ పండగ కాదు, ముసలి వాళ్ళ పండగ నాకు. వయసు మళ్ళిన సమస్యలు, వృద్ధాప్య సమస్యలు ఎదుర్కొంటున్నా, ఎదుర్కోవాలి. ఆ పిలుపు వచ్చే వరకు, భగవంతుడి నుంచి పిలుపు వచ్చే వరకు, అతని నుండి ఒక ఫోన్ కాల్ వచ్చే వరకు తప్పదు కదా. జీవితం ఒక రైలు ప్రయాణం. టికెట్ ఎక్కడ కొన్నామో, ఎక్కడి వరకు కొన్నామో ఆ స్టేషన్ వచ్చినాక దిగాలి కదా. ఇంకా నా స్టేషన్ రాలేదు. వచ్చిందే టీసీనే కిందికి దించేస్తాడు, దిగండి దిగండి అంటాడు. కాబట్టి ఆ దిగండి ఇక పూర్తి అయ్యింది అనే మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇట్లు Powli Chandrasekhar, కళ్యాణదుర్గం, అనంతపురం జిల్లా. శుభం భూయాత్.